ధనం మూలం ఇదం జగత్ అంటే ఏంటి? లక్ష్మీదేవి సిరి సంపదలకు, అష్టైశ్వర్యాలకు, సౌభాగ్యానికి, సుఖ సంతోషాలకు, సంతానానికి అన్నిటికీ ఆదిదేవత. త్రిమూర్తులలో ఒకరైన విష్ణుమూర్తికి ఇల్లాలు. ఇంకా లక్ష్మీదేవి ధనానికి అధిష్టాన దేవత. లక్ష్మీదేవి జన్మరహస్యమేంటి? ఆ దేవతను ఎలా పూజిస్తే సిరి సంపదలు కలుగుతాయి అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. దేవదానవులు క్షీరసాగరాన్ని మదించినప్పుడు లక్ష్మీదేవి జన్మించింది. అలా జన్మించిన లక్ష్మీదేవి విష్ణుమూర్తిని వరించింది. సర్వసంపదలకు నిలయమైన ఈ అతి సుందరవతికి లక్ష్మి అని నామకరణం చేశారు. సమస్త సంపదలకు ఆదిదేవతగా చేశారు. పాలనురుగు వంటి దేహఛాయతో త్రిలోకైశ్వర్యం ఈమె సొంతం. చిరునవ్వులొలకించే ముఖారవిందంతో సర్వ అలంకార భూషితురాలైన గజరాజుల సమక్షంలో నాలుగు చేతులతో కమలాసనంపై కూర్చొని ఉంటుంది. చేతిలో ఏ ఆయుధాలు ఉండవు. కలువ పువ్వులను మాత్రమే చేత ధరించి ఉంటుంది. దేవతలకు నాలుగు చేతులు, 8 చేతులు ఉండటం మనం శిల్పాలలో, ఫోటోలలో చూస్తూ ఉంటాం. అంటే వారికి అంతటి శక్తి ఉంది అని అర్థం. లక్ష్మీదేవికి, సరస్వతీదేవికి 4 చేతులు ఉంటే పార్వతీదేవికి 8 చేతులు ఉంటాయి. డబ్బు కన్నా, విద్య కన్నా భుజబలం గొప్పది అని దాని అర్థం. డబ్బుకు స్థిరత్వం లేదు. ఒకరి దగ్గర ఒకచోట స్థిరంగా ఉండదు. అయితే ఉన్న 4 రోజులు ఉయ్యాలలూగిస్తుంది. అందరినీ అన్నిటినీ దాసోహం అనిపిస్తుంది. తన శక్తి ఏమిటో ఎంతటిదో చూపిస్తుంది. అందుకే డబ్బుకు లోకం దాసోహం అంటారు. లక్ష్మీదేవి తన యొక్క చంచలత్వాన్ని అందరికీ తెలియచేయటానికి నీటి కొలనులో ఉన్న తామర పువ్వులో కూర్చొని ఉంటుంది. నీటిలో ఉన్న కలువ పువ్వు నిశ్చలంగా ఉంటుంది. నీటిలో ఉన్న గాలికి అటూ ఇటూ ఊగిసలాడుతుంది. దీనికి అర్థం ధనం నిలకడగా ఉండదు అని. కలువను నీటి నుంచి బయటకు తీయగానే వాడిపోతుంది. ధనం కూడా ఇంతే. అది శాశ్వతం కాదని, ఏదో ఒకరోజు మాయమైపోతుందని తెలియచేయటానికి లక్ష్మీదేవి తామర పువ్వులో దర్శనమిస్తుంది. గజబలం ఎంత గొప్పదో ధనబలం కూడా అంతే గొప్పది అని మనం తెలుసుకోవాలి. అందుకే లక్ష్మీదేవి పక్కన రెండు వైపులా ఏనుగులు ఉంటాయని, దానికి అర్థం ఇదే అని మన శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. కలువ పువ్వులను, కలువ పువ్వు యొక్క విత్తనాలను పూజకు ఉపయోగిస్తే ఆ ఇంటికి లక్ష్మీదేవి నడిచి వస్తుందట. దక్షిణ దిశగా నోరు తెరుచుకొని ఉండే శంఖం ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. తంత్రశాస్త్రంలో దీనికి చాలా ప్రత్యేకత ఉంది. వెండితో చేసిన లక్ష్మీ గణపతి విగ్రహాలు చాలా ప్రత్యేకమైనవి. వీటిని రోజూ పూజిస్తే సిరి సంపదలకు లోటు ఉండదు అని పండితులు చెబుతున్నారు. ఇలా లక్ష్మీదేవిని పూజించటానికి ఎన్నో రకాల పద్ధతులున్నాయి. ఏ రకంగా అయినా సరే ఆ లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకున్నట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇంటిలో సిరి సంపదలు విరసిల్లుతాయి.